హలో అండి అందరికీ. ప్రీవియస్ వీడియోలో మీషో నుంచి అయితే పెయింటింగ్ కిట్ తీసుకొని పెయింటింగ్ ఎలా ఉందో చెప్పాను కదా. ఈ వీడియోలో పెయింటింగ్ వేసుకోవాలనుకుంటే డిజైన్స్ అనేవి మనకి కొత్తగా వేస్తున్నప్పుడు డిజైన్స్ డైరెక్ట్గా మనం శారీస్ పైన వేయలేం కదా. అలాంటప్పుడు కొంచెం పేపర్ని యూస్ చేసి మనకు కావాల్సిన డిజైన్లో ఈజీగా ప్రింట్ అయితే వేసుకోవచ్చు. అది ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ నేను పేపర్ని 4 సైడ్స్ సమానంగా ఉండే విధంగా తీసుకొని ఇట్లా ట్రయాంగిల్ షేప్లో అయితే ఫోల్డింగ్ చేస్తున్నాను. చూడండి, మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా మొత్తం సమానంగా ఉండాలి. ఒకవైపుకి కోన్ షేపు, మళ్ళీ కోన్ షేప్, మొత్తం 3 టైప్స్ అయితే ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు ఒకవైపు మనకి కావాల్సిన అంటే పెటల్స్ టైప్లో ఎలా అయితే కావాలో అలా డ్రా అయినా చేసుకోవచ్చు, లేదంటే నేను కట్ చేసే విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను 2 సైడ్స్ కట్ చేశాను. 2 సైడ్స్ కట్ చేస్తే నాకు మొత్తం 8 పెటల్స్ వస్తాయి. వన్ సైడ్ మాత్రమే కట్ చేస్తే 4 పెటల్స్ వస్తాయి. చూడండి ఇలా. ఇది పెద్ద శారీస్ పైకి పెద్ద పెద్ద ఫ్లవర్స్ కావాలంటే మనం పేపర్ అనేది పెద్దదిగా తీసుకోవాలి. కానీ పేపర్ కంటే కూడా వెడ్డింగ్ కార్డ్స్ కానీ తీసుకుంటే మనకి స్టిఫ్గా ఉంటుంది పెయింటింగ్ వేసుకున్నప్పుడు కూడా. చూడండి, ఇక్కడ వెడ్డింగ్ కార్డ్ని అయితే నేను చిన్న ఫ్లవర్ కోసం అయితే ఫోల్డింగ్ చేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఒక సైడ్ మాత్రమే కట్ చేస్తున్నాను. చూడండి, మొత్తం 4 పెటల్స్ వస్తాయి ఒక సైడ్ మాత్రమే కట్ చేస్తే. ఇంకా మిడిల్లో కొంచెం హోల్ కోసం కట్ చేశాను. చూడండి, ఇలా 4 సైడ్స్ వస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఈ మిడిల్లో కూడా పెటల్స్ కావాలనుకుంటే మరొక వైపు ఒక సైడ్ కట్ చేసాం కదా, మరోవైపు కట్ చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ కట్ చేసుకుంటే మంచి ఫ్లవర్ డిజైన్ లాగా అయితే వస్తుంది. ఇదే కాదు, డిఫరెంట్ డిఫరెంట్గా కూడా మనం ఇలా పేపర్ని యూస్ చేసి కట్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా మనం క్లాత్ పైన డిజైన్ అనేది గీయలేనప్పుడు ఇలా యూస్ చేసి వేసుకోవచ్చు. ఇంకా నేను క్లాత్ని అయితే ఫ్రేమ్కి అయితే పెడుతున్నాను. ఫ్రేమ్కి క్లాత్ అనేది లూజ్గా పెట్టుకోకుండా కాస్త గట్టిగా ఊడిపోకుండా అనమాట. అంటే క్లాత్ అనేది ముడత రాకుండా నీట్గా గట్టిగా పెట్టుకోవాలి. అప్పుడే మనం పెయింట్ వేసినప్పుడు నీట్గా వస్తుంది. ఇలా పెట్టినప్పుడు ఇంకా మనం కట్ చేసుకున్న ఈ పేపర్ని అయితే పెడుతున్నాను. సైడ్స్ వచ్చేసి ఎగిరిపోకుండా ఇవి బాటిల్స్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు అసలు ఏమీ రాని వాళ్ళు పెయింటింగ్ డిజైను మామూలుగా అయితే మనం పెన్తో అయినా పెన్సిల్తో అయినా డ్రా చేసుకున్నప్పుడు దానికి షేప్ ఇవ్వాలి. అలా ఇవ్వలేనప్పుడు ఇలా పేపర్ పెట్టేసి పెయింట్ ఎట్లా వేసినా కూడా మనకి డిజైన్ అనేది యాజ్ it is మనం ఎలా అయితే కట్ చేసామో అదే విధంగా వచ్చేస్తుంది. అంటే డ్రా చేసిన తర్వాత పెయింటింగ్ వేసే కంటే కూడా ఇలా ఒక కార్డు పైన పెట్టి పెయింట్ వేయడం అనేది ఈజీ మెథడ్ అనమాట. కానీ ప్రతి దగ్గర మనం కార్డు పెట్టి వేయాలంటే చాలా కార్డ్స్ అనేవి కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకోలేనప్పుడు మనం మామూలుగా డ్రా చేసుకొని అయితే పెయింట్ వేసేసుకోవచ్చు. కానీ ఇది ఈజీ మెథడ్ అనమాట. అంటే డిజైన్స్ రాని వాళ్ళు, షేప్స్ అనేవి ఇవ్వలేని వాళ్ళు ఇలా వేసుకోవడం ఈజీ.
ఇక్కడ నేను ఫస్ట్ బ్లూ కలర్ వేసేసి తర్వాత వైట్ కలర్ని కొంచెం షేడ్ లాగా ఇచ్చాను. ఇప్పుడు చూడండి, కార్డు ఓపెన్ చేశాక ఎలా వస్తుందో ప్రింట్. చూడండి, చాలా బాగుంది కదా. ఇలా ప్రతి దగ్గర మనకి శారీస్ కానీ డ్రెస్సెస్కైనా వేసుకోవచ్చు. ఇంకా నేను మరొక టైప్లో అయితే కట్ చేస్తున్నాను. ఇంకొక ట్రయాంగిల్ షేప్లా కట్ చేసి ఒక సైడ్ మాత్రమే పెటలు వచ్చే విధంగా చూస్తున్నాను. అంటే కొంచెం లీఫ్ టైప్లో.
ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ లీవ్స్ని యాజ్ it ఈజ్గా క్లాత్ పైన పెట్టేసైనా డ్రా చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా పెయింట్ అనేది దాని కార్డు పైన అయినా వేసేయచ్చు. ఇక్కడ నేను చూడండి గీసి చూపిస్తున్నాను. ఇలా గీసుకోవాలి. మనకు నచ్చిన డిజైన్ అనేది కట్ చేసుకొని ఇలా వేసుకుంటే మనకి నీట్గా వస్తుందన్నమాట డిజైన్, షేప్స్ కానీ ఏమైనా. ఇలా కట్ చేసుకున్నప్పుడు పెయింట్ వేస్తే మనకి సైడ్స్ వెళ్ళిపోతుంది అనమాట. కొత్తగా వేస్తున్నప్పుడు పక్కకి వెళ్ళిపోవడం, అంటే కొంచెం క్రాస్గా రావడం, అలా హెచ్చు తగ్గులుగా ఉంటుంది. కానీ పేపర్ పెట్టి దానిపైన కానీ పెయింట్ వేసేసామంటే యాజ్ it is print మనం ఎలా అయితే డ్రా చేసామో మొత్తం అలా పడిపోతుంది. కొత్తగా వేస్తున్నప్పుడు మనకి డిజైన్స్ వేయడానికి కొంచెం భయంగా అనిపిస్తుంది కదా డైరెక్ట్గా శారీస్ పైన వేయడానికి. అలాంటప్పుడు ఇలా కట్ చేసుకొని పేపర్ని మీరు డిజైన్ అనేది వేసుకుంటే నీట్గా వస్తుంది, మనకి ఎగ్జైట్మెంట్గా కూడా ఉంటుంది ఇంకేదైనా వేయాలి, ట్రై చేయాలని. సో ఇదండి వీడియో. అంటే కొత్తగా పెయింటింగ్ వేసే వాళ్ళకి, డిజైన్స్ రాని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. ఈ వీడియో మీకు ఏదైనా యూజ్ అయినట్లయితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎక్కువగా కటింగ్, స్టిచ్చింగ్ వీడియోస్, మీషోలో తీసుకున్న ప్రోడక్ట్స్ ఉంటాయి.
ఎవరికైనా యూజ్ అవుద్దేమో ఒకసారి చెక్అవుట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.